సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. Friends, మనం ఈ రోజు ఇంకా తేదీ చూసుకున్నట్టయితే 9వ తారీఖు 1వ నెల 2025న ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి మనకు 15,700 అయితే చేయడం జరిగిందండి. నిన్నటికి ఈ రోజుకు చూసుకున్నట్లయితే 300 రూపాయలు తగ్గడం అయితే జరిగింది. సో మార్కెట్లో ప్రతిదీ ఒక 50 రూపాయలు తగ్గినా కానీ మా కొనుగోలులో చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. ఇది ప్రతి ఒక్క రైతులకు తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఎకరంన్నర తోట అయినా ఎకరంన్నర తోట నుంచి 11 బస్తాలు అయితే రైతు తీసుకొచ్చి రావడం అయితే జరిగింది. 11 బస్తాలకు జెండా పాట అనేది చేశారండి. సో 15,000 దగ్గర నుంచి స్టార్ట్ అయిన జెండా పాట వచ్చేసి 15,700 వరకు వచ్చి ఆగిపోవడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే టోటల్గా ఈరోజు మార్కెట్లోకి వచ్చేసి మనకు 1500 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. అదేవిధంగా కొనుగోలు కనుక మనం చూసుకున్నట్లయితే కొనుగోలు కొంచెం అంటే నిన్నటితో పోల్చుకుంటే వాళ్ళు కొంచెం డల్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇవాళ ధర తగ్గింది కాబట్టి కొంచెం డల్లుగానే మార్కెట్ అనేది నడుస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మనం మార్కెట్ ధరలు పెరుగుతాయా లేదా, ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అయిందా లేదా అనేది పూర్తి వీడియో అయితే చేస్తున్నాం. ఆ వీడియోని కూడా చూడండి. అదేవిధంగా మన ఛానల్లో వచ్చే అన్ని వీడియోస్కి లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.